రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం నేర్రేపల్లి గ్రామంలో వెలుగు చూసిన కొత్త భాగోతం. గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదులో రెండు వేల ఇరవై నాలుగులోనే రియల్ ఎస్టేట్ వెంచర్ యజమానికి భూములను విక్రయించిన రైతులు అప్పట్లో మ్యూటేషన్ చేసుకోకపోవడంతో ప్లాట్ కొనుగోలు చేసిన కొనుగోలుదారులకు తలనొప్పిగా మారింది. ధరణిలో భూ యజమానులుగా రైతుల పేర్లు రావడంతో ప్లాట్లను స్వాధీనం చేసుకుంటున్నారు. డబ్బులకు ఆశపడి పాస్బుక్లు జారీ చేశారు రెవెన్యూ అధికారులు. అప్పట్లో అవినీతికి పాల్పడిన వీఆర్ఓని సస్పెండ్ చేశారు అధికారులు. అవినీతికి పాల్పడమే కాకుండా రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు భూ రికార్డులు మాయం చేశారు వీఆర్ఓ. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదమూడు వరకు ఎలాంటి ఇబ్బందులు లేవు. తెలంగాణ ప్రభుత్వం ధరణి తెచ్చినప్పటి నుంచి సమస్యలు వచ్చాయని ప్లాట్ల యజమానులు చెబుతున్నారు. కష్టపడి డబ్బులు కూడబెట్టి ఈఎంఐల ద్వారా ప్లాట్స్ కొంటే ఇప్పుడు యజమానులు మా ప్లాట్లను తీసుకుంటే ఎలా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ రెవెన్యూ మోసాలు, పోలీసు వాళ్ళు సపోర్ట్ చేసుకోవడం, ఇవన్నీ దయచేసి మాకు న్యాయం జరిపించండి.
చట్ట ప్రకారమే ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేసుకున్నామని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు ప్లాట్ల యజమానులు.
మా ప్లాట్స్ మాకు మేము కష్టపడి కూడుకున్నాం, రూపాయి రూపాయి కూడబెట్టి. ఇక్కడ వీళ్ళు ఎంజాయ్ చేయడం, ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ.
పద్దెనిమిది మంది కోర్టు కూడా వెళ్ళాము.
మేమేమో ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ మా టైం అంతా ఇక్కడ పెడుతున్నాం.
థర్టీ అది కట్టమంటే మేము కట్టామండి.
ఈ ఇక్కడ ఈ మోసాల వల్ల మనకి ఏమైందని చెప్పి.
ఆ, మరియు.
రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడులో land మొత్తం టేకప్ చేసేసి మొత్తము నలభై ఐదు ఎకరాలు, ఇది నలభై ఐదు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసిర్రు. కొంత ఒక ఐదు నుంచి ఎనిమిది ఎకరాల మధ్యలో రిజిస్ట్రేషన్ కానిది ఉన్నది. అది కూడా డబ్బులు మొత్తం దాంట్లోకి రైతులకు ఇవ్వాల్సిన దానికంటే కూడా ఇంకా ట్వంటీ పర్సెంట్ ఎక్స్ ఎక్సెస్ రైతులు తీసుకున్నారు. తీసుకొని ఆ రోజు ముప్పై ఐదు ఎకరాలు, ముప్పై మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇంకా ఎనిమిది ఎకరాలు, తొమ్మిది ఎకరాలు బ్యాలెన్స్ ఉన్నది. ఆ బ్యాలెన్స్ కూడా రైతులకు మొత్తం డబ్బులు ముట్టినవి. ముట్టినట్టు కూడా మన మన దగ్గర వాళ్ళ అగ్రిమెంట్లు ఉన్నాయి, ఓచర్లు ఉన్నాయి, సంతకాలు చేసిన రిసిప్ట్స్ ఉన్నాయి వాళ్ళవి. అప్పుడు ఎవరైతే యజమాని కోటేశ్వరరావు ఉన్నాడో ఆయనను సతాయించి రిజిస్ట్రేషన్ చేయకుండా ఆయనను తిప్పలు పెట్టిండ్రు. తిప్పలు పెడితే మేము ప్లాట్లు కొన్నోళ్ళం అంతా కూడా మేము వచ్చి చూసుకొని చేసి అందరికి కూడా రిజిస్ట్రేషన్ చేయబడ్డది, చేసిండు. చేసినాక ఆయన అనుకోకుండా రెండు వేల పన్నెండులో హార్ట్ స్ట్రోక్ వచ్చేసి ఆయన చనిపోయిండు. చనిపోయినాక అప్పటి నుంచి రెండు వేల పదిహేడు పద్దెనిమిది వరకు కూడా మా ప్లాట్లు మాకు ఎవ్వరు కూడా ఆ ప్లాట్ల మీదకి ఎవరు రాలేదు. మా ప్లాట్లు మాకు ఉన్నాయి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఏ నేరపల్లి విఆర్ఓ అందా రైతులు విఆర్ఓ కుమ్మక్కయి రైతులు డబ్బులు ఇచ్చి విఆర్ఓకు మొత్తము మా ప్లాట్ల మీదకి కొత్త పాస్బుక్లు, తెలంగాణ పాస్బుక్లు వాళ్ళకు ఇప్పించి విఆర్ఓ వాళ్ళకి చేసినాక వాళ్ళు మాకు పాస్బుక్లు వచ్చినాయి అనేసి వచ్చి ఈ భూముల మీదకి వచ్చేసి కబ్జా మీదకి వచ్చి మమ్మల్ని ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళను అందరికీ, ఎందుకంటే ఇంట్లో ఆరు వందల యాభై ప్లాట్లు దాదాపుగా లేఅవుట్, ఇది అప్రూవల్ లేఅవుట్, గ్రామ పంచాయతీ స్టాంపు పర్మిషన్ ఇచ్చిండు సర్పంచ్, మొత్తం ఉన్నది.
ధరణి ధరణి మాట చెప్పండి సార్, ధరణి చెప్పండి. అక్రమంగా.
రైతులు ఈ రకంగా ఇప్పుడు వాళ్ళంతా తిరగబడి రైతులు వచ్చేసి మేము ప్లాట్లము అక్కడ ఇక్కడ చాలా దూరంగా ఉన్న ప్రాంతంలో మధ్యతరగతి వాళ్ళు ప్లాట్లు కొన్నోళ్ళు కూడా అంత ఆర్థికంగా వెయ్యి వెయ్యి రూపాయలు నెలకు కట్టి నలభై నెలలు స్కీమ్ ఉండే నెలకు వెయ్యి వెయ్యి రూపాయలు కట్టి పాపం కొనుక్కొని ఆర్థికంగా ఈ డబ్బులు వాళ్ళు ఈడ పెట్టి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్లకు న్యాయం జరగ మాకు ఇప్పిస్తే చాలు.
చేసి మా ప్లాట్లు మాకు ఇప్పించాలి. ఆ మీడియా ద్వారా ప్రభుత్వానికి మెసేజ్ చేరాలి.
అంతే.
యాక్చువల్లీ మా రిజిస్టర్ land land ఇక్కడ కొలవడానికి లేదు, పెట్టడానికి లేదు.
ఆన్లైన్లో ప్రజా దర్బార్.
నేను నా దగ్గర అన్నీ ఉంది, రిజిస్టర్ అయింది చూడండి, డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. మీ దగ్గర ఏమన్నా ఉంటే నువ్వేం మాట్లాడడానికి లేదు, నాది నాది ఇది land, నువ్వేం మాట్లాడద్దు, నువ్వు ఫెన్సింగ్ వేయద్దు అని చెప్పి స్టాప్ చేసింది. స్టోన్స్ అన్ని తెచ్చి అక్కడ పెడితే కూడా నన్ను వేయనివ్వలేదు.
వాళ్ళ దగ్గర చూపి.
కట్టి నేను దీన్ని రిజిస్టర్ చేసుకున్నా, మొత్తం డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి, రిజిస్టర్ అయింది. అసలు తన ల్యాండ్లోకి నువ్వు కాల్ కూడా పెట్టద్దని లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా గొడవ పెట్టుకుంది. జామ తోటలు నాటేసేసారు. నేను అసలు ఏంటి మా ల్యాండ్లలో జామ తోటలు నాటారంటే ఇక్కడ వరకు మాది ఉందని చెప్పి అక్కడి నుంచి బార్డర్ వేసుకుంటాను. ఎప్పుడు వచ్చినా చాలా దౌర్జన్యంగా మాట్లాడుతుంది, ఇష్టం వచ్చిన లాంగ్వేజ్ మాట్లాడుతుంది తను.
చాలా చాలా
ఇక్కడ పొలాలు ఉన్నాయి వాళ్ళకి.
మాకు ప్రొటెక్షన్
అతన్ని కూడా ఏదైనా అవసరమైతే అతనికి చెప్పేవాళ్ళం మేము, ఏదైనా చూడురా బాబు చెప్పు అని చెప్పేసి. అలా అతన్ని కూడా బెదిరించారు, నేను చంపేస్తామని. తర్వాత అంజయ్య అనే ఒక ఆయన ఉన్నాడు, ఈ ఏరియాకి సంబంధించినటువంటి ఆయన. ఆయన్ని కూడా నిన్ను ఆయన్ని చంపిస్తే ఈ గొడవ అయిపోతుంది మాకు అని చెప్పేసి కూడా వాళ్ళని కూడా బెదిరించారు. బెదిరించి మా మీద తప్పుడు కేసులు పెట్టి ఇప్పటికీ కూడా ఇబ్రహీంపట్నం కోర్టులో కేసులు ఉన్నాయి మా మీద.
మరి చెప్పండి.
కేసులకు ఎవ్రీ మంత్ అటెండ్ అవుతా ఉన్నాం చెప్పేసి ఇన్ఫర్మేషన్ వెళ్తే బాధితుడు వచ్చాడు. ఆయన పేరు వేణు, వేణు కాసం.
వేలు కాసం
ఆయన పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్. ఆయన వస్తే ఆయన భార్యతో పాటు వస్తే ఆయన ఏసీపీ గారి దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. అనుకోకుండా ఆయనకి ఫోన్ వెళ్తే ఫోను వినిన తర్వాత ఏసీపీ గారికి చెప్తే ఆయన వెళ్ళయ్యా నీవు నీ ఆస్తిని నువ్వు చూసుకోపో అని అంటే వచ్చాడు. భార్యతో పాటు వచ్చిన తర్వాత అతన్ని కట్టేసి, ఆ భార్యని ఆయన ఇక్కడ కట్టేసి చంపేస్తామని చెప్పేసి డీజిల్ పోయడానికి ప్రయత్నం చేశారు.
నలుగురు ఐదు ఊరు.